హాయ్ అండి, welcome to my channel R M S vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళనైతే జాకెట్లు డ్రెస్సులు కుట్టగా మిగిలిన క్లాత్ అయితే ఉంటుంది కదండి, దాంతోనైతే రబ్బర్ బ్యాండ్స్ అయితే చేద్దామని అనుకుంటాను. ఎట్లాగో అనుకు చేద్దాం అనుకుంటాను కదా, వీడియో తీద్దామని అయితే తీస్తాను. చూడండి, వీటికి కావాల్సినవి కూడా ఎక్కువ ఏం లేదండి. జడ రబ్బర్లు, కత్తెర, సూది, దారం, పినీసు, ఇంతకు మించి వీటికి ఏం ఎక్కువ అవసరం లేదు. మిషన్ కూడా ఖచ్చితంగా కావాలి, మిషన్ పైన కుట్టాలని కూడా ఏం లేదండి, చేతితోనైనా కుట్టుకోవచ్చు నార్మల్గా బట్టలు కుట్టుకున్నట్టుగా అంతే. క్లాత్ అయితే నేను ఇరవై రెండు ఇంచుల పొడవు, మూడున్నర ఇంచులు అడ్డం అయితే తీసుకున్నా. కాకపోతే తక్కువ తీసుకున్నా ఏం కాదు, మరి అంత ఎక్కువ ఖచ్చితంగా తీసుకోవాలని అయితే ఏం లేదు. కొంచెం తక్కువ తీసుకుంటే తక్కువ కుచ్చులు వస్తాయి రబ్బర్ బ్యాండ్కు, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వస్తాయి అంతే. నార్మల్గా నేను ఎట్లాగో కొంచెం క్లాత్ ఉంది కదా అనేసి ఇరవై రెండు అయితే తీసుకున్నా. చూడండి, అట్లా తీసుకున్న దాన్ని అయితే మధ్యలకు మడిచి అట్లా పావు ఇంచంతా లోపలికి కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూడండి, అట్లా వేసిన తర్వాత దాన్ని అయితే చూడండి ఇట్లనైతే వేసినాం కదా. ఇట్లా వేసిన తర్వాత దానికి రెండు సైడ్లు కూడా ఓపెనే ఉంటుంది కాబట్టి ఒక సైడుకు ఒక సైడుకు ఒకటే లేయర్కు ఒకటే లేయర్కు పినీస్ అయితే పెట్టాలి ఫస్ట్. రెండు లేయర్లకు అయితే పెట్టద్దు క్లాత్కు, ఒకటే లేయర్కి అయితే పెట్టేసి దాన్ని పినీస్ని ఇట్లా వెనక సైడ్ అని ఇట్లా మనం పాయింట్లకు నాడే తీసుకుంటాం కదా, తీసుకున్నట్టుగానైతే తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో చూడండి, అట్లనైతే అనాలి. అట్లా రెండు చేతులతోని ఇట్లా అంటా అంటేనైతే ఈజీగానే వచ్చేస్తుంది, మరీ అంత కష్టం ఏం కాదు. ఈ పినీసే కదా, సూదితోని కూడా తీసుకోవచ్చు అట్లా. కాకపోతే సూది అయితే కొంచెం సన్నగా ఉండి క్లాత్లో మనం అనడానికి ఇబ్బందిగా అవుతుంది, అందుకోసం పినీస్తోనైతే తీస్తాను నేను. నేను తీసినట్టుగానైతే మీరు కూడా తీసుకోండి, క్లియర్గానే అవుపడుతుందని అయితే అనుకుంటాను. చూడండి, అట్లా తీసి ఇటు సైడ్కి పినీస్ అయితే వచ్చేసింది కదా. ఆ పినీస్ని అయితే మనం పట్టుకొని ఇట్లా గుంజేయడం అంతే, అదే వచ్చేస్తుంది ఇట్లా అనగానే ఈజీగా. అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మనం క్రాస్ పీసులు తీసుకొని వెనక డోరీస్కి తీసినంత ఇబ్బంది అయితే ఏం కాదు, ఈజీగానే వస్తుంది. చూడండి, తీసిన తర్వాత దాని పినీస్ తీసేయాలి. పినీస్ తీసిన తర్వాతనైతే క్లాత్ని అయితే ఇట్లా కొంచెం, ఇది ఆర్గంజా క్లాత్ కదా, గుబురు గుబురుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, అందుకోసం కొంచెం స్టిఫ్గా ఉండడానికి అయితే ఇట్లా కొంచెం స్టిఫ్గానైతే సాఫ్ట్గానైతే అంటాను దాన్ని. చూడండి ఎట్లా వచ్చిందో. అట్లా అన్న తర్వాత దానికి మళ్ళీ రబ్బర్ ఉంటుంది కదండి, జడ రబ్బరు, ఎలాస్టిక్. కొందరు చాలామంది ఎలాస్టిక్ కావాలని అనుకుంటారు, కానీ ఎలాస్టికే యూజ్ చేయాలని అయితే ఏం లేదు. నార్మల్గా మన ఇంట్లో దొరికే రబ్బర్ బ్యాండ్స్తో కూడా వేసుకోవచ్చు. ఈ రబ్బర్లు కూడా ఎప్పటికీ మనకి ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదా. చూడండి, ఆ రబ్బర్ని అయితే సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీనికి కూడా పినీస్ పెట్టాలి ఫస్ట్.
పినీస్ పెట్టేసి మనం మన పాయింట్లో నాడ తీసుకున్నట్టుగానే దీన్ని కూడా అట్లా పెట్టేసి, కాకపోతే ఇది కొంచెం రబ్బర్ చిన్నగానే ఉంటుంది కదా, ఈ క్లాత్ పొడుగు ఉన్నది కదా, అందుకే రబ్బర్ లోపలికి వెళ్ళిపోకుండానైతే ఒక చేయితోనైతే గట్టిగానైతే ఇట్లా పట్టుకొని ఇంకో చేయితోనైతే ఇట్లా పినీస్ని అయితే తీసుకుంటూ ఉండాలి. చూడండి నేను ఎట్లా తీస్తానో సేమ్ అట్నే అబ్జర్వ్ చేయండి, అట్లనైతే తీయాలి. చూడండి ఈజీగానే వస్తుంది. అట్లా తీసి తీసిన వెంటనే పినీస్ అయితే తీసేయొద్దు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ నేను తీయగానే పినీస్ అయితే తీసేసిన. అట్లా తీసేసరికి ఏమున్నది, రబ్బర్ అయితే లోపలికి మొత్తం వెళ్ళిపోయింది. కాకపోతే నేను తర్వాత మళ్ళీ పెట్టి తీసిన తర్వాతనే మీకు చూపించిన. చూడండి అట్లా తీసిన తర్వాతనైతే నేను పినిస్ తీసేస్తాను ఇక్కడ. అట్లా పినిస్ తీసేసిన తర్వాతనైతే మొత్తం ఊడిపోయింది, అది కూడా ఉంటుంది చూడండి. చూడండి అట్లా పినిస్ తీసేసిన తర్వాత కాకపోతే మనం ఎలాస్టిక్ అంటేనేమో ఒక రెండు రెండు ముళ్ళు ఎత్తు అయిపోతుంది, కానీ దీనికి నాలుగు ముళ్ళు వేసినాం అనుకో, రెండు ఎక్కువ వేసినాం అనుకో అదే ఆగుతుంది, ఏం కాదు గట్టిగానే ఉంటుంది. ఎలాస్టిక్ అంతా గట్టిగా ఉండదు కావచ్చు అని భయపడతారేమో, ఏం కాదు బాగానే ఉంటుంది రబ్బరు. చూడండి నేను అట్లా అనేసరికి పినిస్ తీసి అట్లా అనేసరికి ఊడిపోయింది. అందుకోసం నేను మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ పినిస్తోనైతే అట్నే ఉంచి మూడైతే వేసిన. చూడండి గట్టిగా మూడైతే వేసిన, మూడు నాలుగు వేసిన. అట్లా వేసిన తర్వాత పినిస్ అయితే తీసేసిన. చూడండి కరెక్ట్గా వచ్చింది ముడి, ఏం ఊడిపోతలేదు. చూడండి ఇట్లా ముడి వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఈ ముడి ఊడిపోతుందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అట్లా చూసుకున్న తర్వాత దాన్ని ఓపెన్స్ అయితే రెండు ఒక్క దగ్గర ఉన్నాయి కదా, ఒక ఒక రెండు ఓపెన్స్ ఒక దగ్గర ఉంటే ఒక దాంట్లోకైతే ఇట్లా మొత్తం ఈ క్లాత్ని అయితే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అంత వరకు అయితే తోయాలి. తోసిన తర్వాత ఇటు సైడ్ ఉన్న ఖర్చును కూడా మనం మడిచి అయితే సూదితోని కుట్టుకోవడమే, అంతేనండి. ఈజీగా ఉంటుంది రబ్బర్ బ్యాండ్ చేసుకోవడం. చూడండి అట్లా అన్న తర్వాత ఒక సైడ్ అయితే ఓపెన్స్ ఉన్నాయి కదా, అట్లా ఉన్న ఉన్నదాన్ని మనం ఇట్లా కొంచెం మడిచినట్టుగా అనాలి. ఎందుకంటే పోగులు పోగులుగానైతే ఊడిపోకుండా ఉండడం కోసం ఇట్లా కొంచెం మడుచుకుంటూనైతే కుట్టేసుకుంటూ రావాలి. మనం మన ఈ వీలుని బట్టి అది చేయితోనంటే మలుగుతూనేమో చేయితోనే, ఇది కొంచెం ఆర్గాన్జా క్లాత్ అయ్యేసరికి ఇట్లా పైకి ఎక్కించినట్టుగా అవుతుంది. నేనేమో సూదితోనే లోపలికి అనుకుంటానైతే కుట్టు అయితే వేస్తాను. చూడండి నార్మల్గా మనం పంపకం చేసినట్టుగా కూడా వేసుకోవచ్చు కుట్టు, కాకపోతే అది కొంచెం దారాలు బయటకు అవపడకుండా వేసుకుంటే అయిపోతుంది. చూడండి నేను ఎట్లా వేస్తానో అవపడుతుందా అంత క్లియర్గా. చూడండి అట్లా వేసుకోవడమే. మనకు ఇట్లా లోపలికంటే పోయినా పోకుంటే సూదితోని కూడా ఇట్లా మలిచినట్టుగా అనొచ్చు దాన్ని.
ఇట్లనైతే కుట్టుకోవాలి. మొత్తము రౌండ్గా కుట్టేస్తే అయిపోతుంది. ఆడ క్లాత్ మలవాలనేసి సూదితోనే అంటాను, అది మీకు క్లియర్గా అవుపడతలేదు ఇక్కడ. చూడండి, అట్లా కుట్టిన తర్వాత చూడండి ఇక ఇవి మొత్తం కుచ్చులు కుచ్చులు సమానంగా అనుకుంటే రబ్బర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి బాగుంది, నాకైతే బాగా నచ్చింది రబ్బర్ బ్యాండు. చూడండి ఎట్లా ఉందో, బాగుంది కదా రబ్బర్ బ్యాండ్. ఎలాస్టిక్ అయినా ఎట్లుంటుందో ఇది కూడా అట్లనే ఉంది. మరి ఎలాస్టిక్ కావాలని ఏం లేదు. చూడండి ఇప్పుడు ఇది ఒక్కటే కలర్ కదా, ఇప్పుడైతే రెండు కలర్లతోనైతే రబ్బర్ బ్యాండ్ కూడా చేద్దామని అయితే అనుకుంటానా. చూడండి చేస్తానా. ఇది సేమ్ ప్రాసెస్ ఉంటుంది అది ఇది, కాకపోతే ఇదేమో రెండు తీర్ల క్లాతులు తీసుకోవాలి. చూడండి వీటిని అయితే ఇట్లా జాయింట్ అయితే చేసుకోవాలి రెండు తీర్ల క్లాతులను. అదైతేనో మొత్తం ఒకటే స్ట్రైట్ పీస్ కదా, ఇదేమో నాలుగు ముక్కలుగా చేసి అయితే వేసిన. గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇది ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నా, ఆకుపట్టు ముక్క ఇది బాగుంది. పింక్ గ్రీన్ కాంబినేషన్ అయితే సేమ్ అదే విధంగానైతే ఇది కూడా మలిచి అయితే కుట్టుకోవాలి. నేను చెప్పింది అయితే మీకు అర్థమైందని అనుకుంటానా. కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. కొంచెం ఫస్ట్ ఫస్ట్ కదా ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఇబ్బంది ఉన్నది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఎక్కడ చేయాలన్నది కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, నేను ఖచ్చితంగా మార్చుకుంటా. సేమ్ అదే విధంగానైతే కుట్టేసుకొని పినిస్తోనైతే తీసేసిన. చూడండి తీసిన తర్వాత రబ్బర్ కూడా ముడేసిన అండి. ఇక సేమ్ ప్రాసెస్ కదా, అదంతా మళ్ళీ చూపించడం ఎందుకనేసి అట్లనే ముడైతే వేసుకున్న. వేసుకున్న తర్వాత ఇవి ఓపెన్స్ మళ్ళీ ఇంతకుముందు కొంచెం క్లారిటీగా అవపడిందా లేదా అన్నట్టుగా, అది మొత్తం బ్లాక్ కలరే కదా అవపడ్డదో లేదో అన్నట్టుగా ఇదైతే చూపిస్తాం. ఇది పింక్ ఒకటి గ్రీన్ ఒకటి కదా, రెండు డిఫరెంట్ కాంబినేషన్ కదా, అవపడుతుంది ఇది క్లియర్గా అనేసి అయితే ఇట్లా చూపిస్తాను. చూడండి ఇట్లా లోపలికైతే అన్న తర్వాత దారంతోనైతే కుట్టేసుకోవడమే. చూడండి ఇదైతే ఈ రబ్బర్ బ్యాండ్ అయితే హ్యాండ్కి పెట్టుకుంటేనైతే మస్తు లుక్ వచ్చింది, నాకైతే నచ్చింది. చూడండి మొత్తం ప్లెయిన్ ఉంది కదా, సేమ్ ప్రాసెస్ దీన్ని కూడా కొంచెం దారంతో కుట్టినాకనైతే చూడండి బాగా వచ్చింది. రెండు కలర్స్తోని రబ్బర్ బ్యాండ్ అయితే బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఇంతసేపు చూసినందుకు. చూసిన వాళ్ళకైతే very very thank you so much అండి.
లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. చూస్తా కనీసం ఒక వంద మంది చూసినా కానీ లైక్స్ అయితే చేయడం లేదు. లైక్ చేస్తేనే కదండి వీడియోని అయితే కొంచెం యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేస్తారు. చూడండి హ్యాండ్ పెట్టుకున్నాకనైతే బాగుంది, ఎంత లుక్ వచ్చింది హ్యాండ్ పెట్టుకున్నాక. Pink colour green colour combination కదా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.